సంఘానికి నా వందనాలు చెల్లించుకున్నాను. నా బ్రతుకులో అయితే నీ దేవుడు చేసిన మేలుని బట్టి ఆయనకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఎంతమందో సేవకులు వచ్చి నా గురించి ప్రార్థన చేశారు. అనుదినము కూడా నా భర్త కాదు అతను, అతను దేవుడితో సమానము. అతను కూడా ఒక చంటి బిడ్డలా నన్ను చూసుకొచ్చారు. ప్రతి విషయంలో కూడా అతను చంటి బిడ్డలాగే చూసుకొచ్చారు. అతనికి కూడా నేనేమి ఇవ్వలేను. డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు, ఇవి చనిపోతుందని కూడా చెప్పేశారు డాక్టర్లు అయితేని. నా గురించి అయ్యగారు కూడా చాలా చింతించేవారు. మనసులో ఎంత బాధ ఉన్నా కూడా, హృదయంలో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎవరికి చెప్పకుండా వాళ్ళ వాళ్ళే ప్రార్థన చేసుకునేవారు. నా దగ్గరకు వచ్చి చూసేవారు, రోజు వచ్చి చూసేవారు. అయినప్పటికీ అలాగే ఉండేదాన్ని. ఒక కాలు అస్సలు పనిచేసేది కాదు ఈ కాలు. డాక్టర్లు కూడా ప్రతిరోజు కూడా ఈమె బతకదు, చనిపోతుందని చెప్పేశారు. అలాంటప్పుడు దేవుడు నాకు ఎంతగానో మేలు చేశాడు. ఆయనకి ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చలేను. నా బిడ్డ తీసుకెళ్ళి నన్ను చాలా బాధ పెట్టాడు. 4 రోజులు ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయేది బయటికి. ఆవిడ వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయేది. అలాంటప్పుడు ట్యాబ్లెట్లు వేసేది కాదు, ఏమీ వేసేది కాదు ఆవిడ. అలాంటప్పుడు అయ్యగారు వాళ్ళు వచ్చారు నా చోటాకి. చోటాకి వచ్చి తీసుకెళ్తానని చెప్పారు. తీసుకెళ్తానన్నా సరే మా అన్నయ్యకి చెప్పాలి, మా వదినకి చెప్పాలనేసి పంపించలేదు. సాయంకాలం దాకా ఉండి సాయంకాలం నా మాట మారిపోయింది, వాతావరణం కూడా మారిపోయింది. చనిపోతానేమో అనుకున్నాను. అలాంటప్పుడు నా చేతుల మీద తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు డాక్టర్లు చూసి ఈమె బతకదు, చనిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళే ప్రార్థన చేసుకుంటూ అనేక మంది సేవకులు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారు. వాళ్ళకి ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చలేను, దేవుడికి కూడా ఏమిచ్చి కూడా రుణం తీర్చలేను. దేవుడు ఎంతగానో నా బ్రతుకులో చేసిన మేలుని బట్టి ఆయనకి ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చలేను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.
అందరూ ప్రార్థన చేశారని చెప్పు.
నా కోసం ప్రార్థన చేయండి సంఘమంతా కూడా అని, సేవకులు కూడా నా కోసం ప్రార్థన చేయమని అడుగుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడికి దీవించిన కాక.
హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం. మరి విశ్వాసమ్మ లాజరస్ గారి మిస్సెస్
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ఇప్పుడు సాక్ష్యం చెప్పింది కదా సహోదరి, అయితే రాత్రి 11 గంటలకి ఫోన్ చేసింది. మరి దేవుడు ఎందుకో నన్ను ఆ టయానికి పడుకుని పోతాను, అయితే మెలకువగా ఉన్నారు. అయితే ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఫోన్ ఎత్తాను. ఎత్తపడికి ఆమె మాట్లాడుతుంది. అయితే మాట చిన్న మాట వినబడుతుంది, మాట స్పష్టంగా రావట్లేదు, తడబడకలు వచ్చేస్తుంది. అయితే నాకు చాలా డౌట్ వచ్చింది. వెంటనే అయ్యగారికి ఫోన్ చేశాను. అయ్యగారండి, మరి ఆవిడ తిథి మారిపోయింది, మన తిథిలో లేదు, మరి ఇప్పుడు వెంటనే మనం వెళ్ళాలని చెప్పేసి అంటే, మరి వెంటనే మరి సువార్తరాజుకి ఫోన్ చేసి మేము ముగ్గురం కారు వేసుకుని వెళ్ళాము. తీసుకొచ్చి మరి హాస్పిటల్ తీసుకెళ్ళాము. అక్కడ నాతో చెప్పిన మాట ఏంటంటే, డాక్టర్లు అయితే నెలకు మందులు ఇచ్చేస్తామండి, ఆమె నమ్మకం లేదు మాకు, 7-8 సంవత్సరాలు మంచానికి అడ్డి అలా ఉండిపోద్ది, ఆమె లెగిసే పరిస్థితి లేదు చెప్పబోయేసరికి నిజంగా నేను చాలా బాధపడ్డాను. ఆమెకు చెప్పలేదు. అయితే మొన్న చెప్పాను నేను, ఇప్పుడు వరకు ఆమె తెలియదు. అయితే మరి నా దేవుడికి మొరపెట్టాను, తండ్రి ఆమె చూతే ఈమె టైం అయిపోయింది తీసుకుంటానని చెప్పావు, ఏం చేసుకున్నాను, ఇలా ఉంది. అయితే నువ్వు నాకు ఇచ్చిన మాట ఏంటి? జీముతో నేను నీ పని ఎంతైనా అద్భుతంగా ఈ భూమి మీద ఉన్నంత వరకు నేను ధారాళంగా నీ పని చేయాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఏం చూతే ఇలా ఉంది. మనుషులుంటే ఒకలాగా, మనుషులు లేనప్పుడు నేను చాలా వేదనతో నా దేవుడు మొరపెట్టేవాడు.
ఆ ప్రార్థనలో నా ఎదుటిగా నడిచి వచ్చినట్టు నాకు కనబడేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అయితే మరి దేవుడు మరి మన దైవజనులు, మన సంఘ సేవకులందరూ, మన విశ్వాసులందరూ, మరి అక్కడ పగిలేటపేట సంఘస్థులు, నా కోసం తెలిసిన దైవజనులు అందరూ ప్రార్థన చేశారు. అయితే ముఖ్యంగా మన దైవజనుడు ఎంతైనా మరి యేసులో సాయపడ్డాడు. మరి దేవుడు అద్భుత రీతిగా ఆ డాక్టర్ల కంటే పరమ డాక్టర్ మన దేవుడు మరి ఆమెని మన మధ్యలో అద్భుత రీతిగా నిలబెట్టాడు, సాక్షిగా ఆయన వాడుకుంటున్నాడు. అయితే మా కోసం నేను నా దేవుని పని ధారాళంగా చేయాలని ఆశ కలిగి ఉన్నాను. మేమిద్దరం కూడా అనేక స్థలాలకు వెళ్ళి మరి దేవుడి పని చేయాలని ఆశతో ఉన్నాను. మా కోసం మీరు ప్రార్థన చేయండి. మీ అందరి కోసం అనుదినము ప్రార్థన చేస్తున్నాను నేను. మేమిద్దరం కూడా ప్రార్థన చేస్తున్నాం. మా కోసం మీరు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.